Hi friends, welcome to Telugu web plus. చైనాలో విడుదలై సంచలనాలు సృష్టిస్తున్న దంగల్ ప్రపంచవ్యాప్తంగా రెండు వేల కోట్ల మూవీగా మారుతున్న నేపథ్యంలో ఇండియన్ హైయెస్ట్ గ్రాసర్గా bahubali two క్రియేట్ చేసిన రికార్డులను అధిగమించి దంగల్ bahubali two రికార్డుల గౌరవాన్ని మూడునాళ్ల ముచ్చటగా మార్చివేసిన నేపథ్యం తెలిసిందే. దీంతో bahubali two చైనాలో విడుదలైన తరువాత ఆ మూవీ దంగల్ రికార్డులను క్రాస్ చేయగలుగుతుందా అన్న ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. ఇది ఒక విధంగా బాహుబలి నిర్మాతలకు అదేవిధంగా రాజమౌళికి ఊహించని షాక్గా మారింది అని అనిపించటం సహజం. ఈ నేపథ్యంలో ఒక ప్రముఖ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజమౌళి దంగల్ కలెక్షన్స్పై ఆసక్తికర కామెంట్స్ చేశారు. ప్రస్తుతం చైనాలో దంగల్ సృష్టిస్తున్న సంచలనాలు బాహుబలి టూకు అదృష్టంగా మారాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, దంగల్తో చైనా ప్రేక్షకులకు ఇండియన్ సినిమాల పట్ల బాగా ఆసక్తి పెరిగిందని, ఈ పరిస్థితులు బాహుబలి టూకు అనుకూలంగా మారబోతున్నాయి అన్న సంకేతాలు ఇచ్చాడు రాజమౌళి. అదేవిధంగా bahubali two పట్ల చైనా ప్రేక్షకుల్లో బాగా ఆసక్తి పెరిగిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ సినిమాను చైనా ప్రేక్షకుల అభిరుచులకు అనుగుణంగా పాటలు మరికొన్ని సన్నివేశాలు కట్ చేసి అత్యంత భారీ స్థాయిలో బాహుబలి టూను విడుదల చేయబోతున్న విషయాన్ని ప్రస్తావించారు రాజమౌళి. దీంతో ఎంతో వ్యూహాత్మకంగా రాజమౌళి దంగల్పై చేసిన కామెంట్స్ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. దంగల్ రెండు వేల కోట్ల రికార్డును బ్రేక్ చేస్తాను అని రాజమౌళి చెబుతున్న మాటలు అతడి ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తున్నాయి. ఒకవైపు దంగల్ను పొగుడుతూనే మరొకవైపు బాహుబలి టూను చైనా మార్కెట్లో తెలివిగా ప్రమోట్ చేస్తున్న రాజమౌళి తెలివితేటలు అతడి ముందు చూపును సూచిస్తున్నాయన్న కామెంట్స్ ఈ ఇంటర్వ్యూని బట్టి తెలుస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.